హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే వీడియోలో మరో ఐదు రోజుల్లో వృషభ రాశి వారి జీవితంలో ఒక స్త్రీ కారణంగా వారు అదృష్టాన్ని పొందబోతున్నారు. అలాగే వీరికి అఖండ రాజయోగం కలుగుతోంది. వీరికి అంతటి అదృష్టాన్ని కలిగించే ఆ స్త్రీ ఎవరు, అలాగే ఆమె కారణంగా వీరి జీవితంలో ఎలాంటి మార్పులు రాబోతున్నాయన్న విషయాలు, అలాగే ఈ రాశి వారు ఈ సమయంలో చేయవలసిన దేవత ఆరాధన ఏమిటి అనే విషయాల గురించి తెలుసుకుందాం. వృషభ రాశి రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. అలాగే ఈ రాశిలోకి కృత్తిక నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రాలు నాలుగు పాదాలు జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలు జన్మించిన వారు వస్తారు. ఈ రాశి గల వారు స్థిరమైన స్వభావాన్ని కలిగి ఉంటారు. అలాగే అలాగే ఈ రాశి వారు చూడడానికి చాలా అందంగా దృఢంగా ఉంటారు. అలాగే ఈ రాశి వారు ఏ పనినైనా మొదలుపెట్టినా దాన్ని పూర్తి చేసే వరకు వదిలిపెట్టమని పెట్టని మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు జీవితంలో సంతోషంగా ఉండడానికి ఇష్టపడతారు. అలాగే వీరు ఎదుటి వారికి సహాయం చేయాలని ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారికి క్షమాగుణం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఎదుటి వారిని చూసి ఎప్పుడూ జాలి పడుతూ ఉంటారు. అలాగే వీరు దాన గుణానికి కూడా కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ రాశి గల వారు తమపై అంచలంచలమైన విశ్వాసాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు వారి జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాటిని చూసి భయపడకుండా వాటిని ధైర్యంగా ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారికి మరో ఐదు రోజులు ఒక స్త్రీ కారణంగా వారి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో చేసే వివాహ ప్రయత్నాలు తప్పకుండా సఫలమవుతాయి. అలాగే వీరికి ఈ సమయంలో ప్రేమ విషయంలో కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వారి కుటుంబ సభ్యులకు ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వస్తాయి. అలాగే ఈ రాశి గల వారి వైవాహిక జీవితం కూడా ఈ సమయంలో చాలా బాగుంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో తమ జీవిత భాగస్వామి తరపు బంధువుల నుంచి వీరి వ్యాపారం కోసం కొంత డబ్బు లభిస్తుంది. అలాగే ఈ రాశి గల విద్యార్థులకు ఈ సమయంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అందువల్ల వీరు ఈ సమయంలో ఎక్కువగా కష్టపడి చదవాల్సి ఉంటుంది. అలాగే ఈ రాశి గల వారికి ఈ సమయంలో సంతాన విషయంలో శుభవార్తలు వింటారు. అలాగే ఇప్పటి వరకు ఎవరికైతే సంతానం కలగలేదో వారికి ఈ సమయంలో సంతానం కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ సమయంలో కళాకారులకు కొత్త అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి గల రాజకీయ నాయకులు కూడా ఈ సమయంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా కొన్ని సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అందువల్ల ఈ రాశి వారు సరైన సమయానికి తిని సరైన సమయానికి నిద్రపోవడం ద్వారా వారికి వచ్చే ఆరోగ్య సమస్యలను తగ్గించుకోవచ్చు. అలాగే ఈ రాశి గల వ్యవసాయదారులకి కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వ్యాపార విషయంలో కూడా అనుకూల ఫలితాలు ఉంటాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వారు ఉద్యోగం చేసే ప్రదేశం పరిచయమయ్యే ఒక స్త్రీ కారణంగా వీరు అదృష్టాన్ని పొందబోతున్నారు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో వ్యాపారస్తులకు స్త్రీల కారణంగా వారు చేసే వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం ఉంది.
వారు మరెవరో కాదు, మీ అమ్మ లేక మీ అక్క లేక మీ చెల్లి, ఇలా ఎవరైనా కావచ్చు. లేకపోతే మీ తోటి ఉద్యోగం చేసి తోటి ఉద్యోగి అయినా కావచ్చు. ఇలా ఎవరో ఒకరి కారణంగా ఈ ఐదు రోజుల్లో మీరు అదృష్టాన్ని పొందబోతున్నారు. అంతేకాకుండా వృషభ రాశి వారు ప్రతి సోమవారం మహాశివుడికి రుద్రాభిషేకం చేయించాలి. అలాగే ప్రతి శుక్రవారం పేదలకు అన్నదానం చేయడం ద్వారా మీ జీవితంలో వచ్చే సమస్యలను పరిష్కారం అవుతాయి. అలాగే ఈ రాశి వారు ప్రతి శుక్రవారం ఒక ముత్తైదువుకు బొట్టు పెట్టి తాంబూలం ఇవ్వడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.